మాస్టర్స్, పత్రి సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రి మేడంకి, మన ఆదియోగి ఆది గురువు సదానంద స్వామికి గట్టిగా చప్పట్లు కొడదాం. సరిపోవట్లే, సరిపోవట్లేదు, గట్టిగా, ఇంకా ఇంకా అస్సలు సరిపోవట్లేదు, ఇంకా గట్టిగా చప్పట్లు. మాస్టర్స్, ఈరోజు ఈ ప్రోగ్రాం ఇలా జరుగుతోంది అంటే కారణం పత్రి సార్కి వచ్చిన ఒక ఆలోచన. ఆయన పిరమిడ్కి, ఈ ప్రొద్దుటూరుకి ఎప్పుడు వచ్చినా ఇక్కడ పిరమిడ్ రావాలి, పిరమిడ్ రావాలని కలలు కనేవారు. మరి సార్ ఇందాక ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాత యొక్క అవతారాల గురించి ఎంతో అద్భుతంగా చెప్పుకుంటూ వచ్చారు మారం సార్. నిజంగానే ఆ విధంగా ఆ శక్తి తీసుకున్నటువంటి అవతారాలే ఇక్కడున్న మన ప్రొద్దుటూరు మాస్టర్స్. గట్టిగా చప్పట్లు కొడదాం మన మాస్టర్లకి. హైదరాబాద్కు వచ్చి వాళ్ళు ఏ కార్యక్రమంని వాళ్ళు వదలలేదు. ప్రతి ఒక్కరిని మీరు పిలిచిన విధానం ఇక్కడికి వచ్చేలా చేసింది మేడం. ఈరోజు వచ్చే పరిస్థితి లేకపోయినా అదే పనిగా వచ్చాం మేము. అంటే మన నుంచి వచ్చే పిలుపు మనిషిని ఎక్కడికైనా కదిలించేస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రోగ్రాం సతీష్ అన్నకి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆర్గనైజింగ్ ఆర్గనైజింగ్ అనేది ఎంత పకడ్బందీగా చేస్తారో, ఎంత ప్లాన్డ్గా చేస్తారో, చిన్నప్పటి నుంచి వీటన్నింటినీ చూస్తూనే వాటిని ఆ వర్క్స్లో నిమగ్నం అవుతూ వాటిని అనుభవం చెందుతూనే ఇవన్నీ నేర్చుకున్నాం. ఈరోజు ఏ కార్యక్రమాలనైనా దిగ్విజయంగా మనం చేయగలుగుతున్నాము అంటే ఒకటి పత్రి సార్ ఆయన వర్క్ ద్వారా మనకి ఎప్పుడు ఆయన ఎప్పుడు నోటి మాటతో చెప్పేవారు కాదు, ఆయన వర్క్ చేసి మనల్ని వర్క్ మన మనందరం వర్క్ చేసేలాగా చేసేవారు ఆయన. రెండు, ఆయన తర్వాత ఉన్నటువంటి సీనియర్ మాస్టర్స్, మరి మారం సార్ కావచ్చు, సతీష్ అన్న కావచ్చు, మరి మన grand master Kadapa Obaiah master కావచ్చు, వీళ్ళందరినీ వీళ్ళు చేసేటువంటి వర్క్ను చూసి మిగతా వాళ్ళందరూ కూడా నెక్స్ట్ జనరేషన్లో ఆ వర్క్ను అద్భుతంగా చేయడం నేర్చుకున్నారు. సో మాస్టర్స్, రాయలసీమ అనే దానికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఎందుకంటే మొట్టమొదట మన PSSM అనేటువంటి ఈ మాతృ సంస్థ పుట్టిందే కర్నూలు, అది రాయలసీమ.
ఆయన గురువు, పత్రిసార్ యొక్క గురువు సదానంద స్వామి, మనందరి ఆది గురువు. ఆయన యొక్క సమాధి మనకున్నది నందవరంలో బనగానపల్లె దగ్గర. యోగి వేమనైతేనేమి, కాసిరెడ్డి నాయనైతేనేమి, వీరబ్రహ్మేంద్ర స్వామి అయితేనేమి, పరమ యోగీశ్వరులు నడియాడినటువంటి ఈ పుడమి రాయలసీమ. రాయలసీమకు గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ భూమికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. పత్రి సార్ ఫస్ట్ కర్నూలులో ఆయన యొక్క ప్రస్థానం మొదలు పెడితే నెక్స్ట్ సెకండ్ ప్లేస్ ఆయన ఎంచుకున్నది అనంతపూర్, తర్వాత తిరుపతి అంటే చిత్తూరు. ఒక్కొక్క ప్లేసు ఆయన రాయలసీమ తర్వాత ఆంధ్ర వైపు జర్నీ చేశారు. కానీ ఈ రాయలసీమలో ఉండేటువంటి మాస్టర్స్ అందరూ కలిసి ఏకంగా దీన్ని ప్రపంచవ్యాప్తం చేసే వైపు ఆ రోజు నుంచి అడుగులు వేశారు. కాబట్టి ఆ మొదటి రోజు నుంచి మరి మారం శివప్రసాద్ సార్ ఉండడానికి హైదరాబాద్లో ఉన్న ఆయన ఊరు ఆత్మకూరు. ఏ జిల్లా సార్? కర్నూలు జిల్లా కదా, కర్నూలు జిల్లా ఆత్మకూరు. మారం సార్ చేసేటువంటి వర్క్ మనందరికీ తెలుసు, ఎంత విశిష్టమైనటువంటి వర్క్ని కడ్తాల్లో చేస్తున్నారో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మారం సార్కి. అలాగే తాడిపత్రిలో కృష్ణమోహన్ గారు, రంగనాథ్ రెడ్డి గారు ఉన్నారు. వారిరువురు సదానంద స్వామి అక్కడ నందవరంలో ఎంత అద్భుతమైనటువంటి సేవలు చేస్తున్నారో మనందరికీ తెలుసు. మరి కృష్ణమోహన్ గారు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో ఒక డైరెక్టర్గా ఉన్నారు. సౌమ్య కృష్ణమోహన్ గారు కడ్తాల్లో ట్రస్టీగా ఉన్నారు. క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో ట్రస్టీగా ఉన్నారు. ధ్యాన జగత్కి ఆవిడ ప్యాటర్న్గా ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి వచ్చినటువంటి మాస్టర్లు ధ్యాన జగత్లోనూ, శాకాహార జగత్లోనూ, పిరమిడ్ జగత్లోనూ ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నారు. అలాగే మనం ప్రత్యూష మేడంని, తర్వాత లావణ్య మేడం కదా మేడం, లావణ్య గారు, ఇక్కడ నా ముందు కూర్చున్న ఈ మేడం, మేడం మీ పేరు? సురేఖ మేడం. మనం లైట్ వర్కర్స్ టీవీ ఓపెన్ చేస్తే మంచిర్యాలలో ఉండే రంజిత్ కనపడాడు, మన ప్రొద్దుటూరు మాస్టర్సే కనపడతారు. ఈరోజు ప్రొద్దుటూరు చూడ్డానికి అది ఇక్కడ ఉన్నా కానీ ప్రొద్దుటూరు అంటే మొత్తం all over the world occupy అయిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రొద్దుటూరు మాస్టర్స్కి. కూర్చున్న చోట కూర్చొని ప్రపంచాన్ని షేక్ చేస్తున్నారు ప్రొద్దుటూరు మాస్టర్స్. అది ప్రొద్దుటూరు అంటే. సో అండర్ the guidance, ఒక బెస్ట్ గైడ్ సతీష్ అన్న ఉన్నారు. మరి వచ్చి రాగానే ఇక్కడికి రాకుండా నేను లోపలికి పిరమిడ్లోకి వెళ్ళడం జరిగింది. ఆ పిరమిడ్ను చూస్తుంటే అది ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేం. అది పూర్తయితే దాని వైభవం వేరే ఉంటుంది. మాస్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లు అంతా కలిపితే ఒక ట్వంటీ మెంబర్స్ కోర్ మెంబర్స్, కానీ ఆ ఇరవై మంది చేసేటువంటి అద్భుతమే ఈ మహా పిరమిడ్. మరి ఈ ఇరవై మంది రెండు వందల మంది అయితే ఎన్ని అద్భుతాలు జరుగుతాయి. సో మాస్టర్స్, పత్రి సార్ ఆయన యొక్క చేసినటువంటి వర్క్ ఈ ఇరవై డైమండ్స్, ఈ ఇరవై మంది డైమండ్స్ చేసేటువంటి వర్క్ ఈరోజు పిఎంసి ద్వారా all over the world watch చేస్తుంది ఇక్కడ జరుగుతున్న అద్భుతాలను. సో ఈ అవకాశం కల్పించినందుకు, ఇక్కడికి వచ్చి ఈ విధంగా మాట్లాడే భాగ్యం దొరికినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా తాడిపత్రి, ఇక్కడ తాడిపత్రి నుంచి దగ్గరలో మనకు రాయలసీమ అంటే ఇప్పుడు గుర్తుకొచ్చేది పొద్దుటూరు వాసవి మాత పిరమిడే. కాబట్టి ఇది ఎంతో గర్వకారణం మనందరికీ, ఎంతో అద్భుతం ఇదంతా. నేను ఒక విషయాన్ని అయితే చెప్తాను, ఏంటంటే ఇక్కడికి నేను వచ్చినా రాకపోయినా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. జరుగుతుందా జరగదా? మీరు వచ్చినా రాకపోయినా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. జరుగుతుందా లేదా? అంతెందుకు, దీన్ని ఎవరైతే స్థాపించారో ఆయనే భౌతిక శరీరంలో లేరు, పత్రి సారు, అయినా ఈ ప్రోగ్రాం జరుగుతోంది. ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఉన్నా లేకపోయినా ప్రకృతి ఏదైతే జరిపించుకోవాలని ఉందో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. దాంట్లో మన అదృష్టం ఉందో లేదో మనం చూసుకోవాలి. అర్థమైంది కదా? సో మాస్టర్స్, నేను ఎప్పుడు పత్రి సార్ ఏ వర్క్ చెప్పినా అస్సలు దాన్ని నో చెప్పకుండా సార్ చెప్పిన ప్రతి పని చేసుకుంటూ రావడమే నా సక్సెస్. ఓల్ ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ ఉన్నాను, నాకు కొంత హైట్ చూడగలను, ఇక్కడ నుంచి నేను ఒక హాఫ్ కిలోమీటర్ చూడగలను. పది కిలోమీటర్ల తర్వాత ఏముందో నాకు తెలీదు, కానీ పది కిలోమీటర్లు కాదు వంద కిలోమీటర్ల తర్వాత కూడా ఏముందో గురువుకు తెలుసు. ఎందుకంటే గురువు ఎప్పుడు స్కై వ్యూ చూస్తూ ఉంటారు. ఆయన ఏదైతే చెప్పాడో అది చేసుకుంటూ రావడమే ఈరోజు నా సక్సెస్. అందుకే పత్రి సార్ ఎప్పుడు చెప్పారు, వేమన గారి పద్యాన్ని ఎప్పుడు చెప్తూనే ఉంటారు, పట్టు పట్టరాదు పట్టి విడువగరాదు, పట్టు పట్టినేనే బిగియ పట్టవలేవు. కాబట్టి ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా ఉంటారంటే, పట్టు పట్టాం, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా మనం చేస్తాం. సో ఆ విధంగా పత్రి సార్ ట్రై చేసినటువంటి విధానమే ఈరోజు నేను చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు. ఈరోజు ధ్యాన విద్యార్థి అనేటువంటి ఒక పుస్తకం ఎంతో అద్భుతమైనటువంటి స్థితికి నన్ను తీసుకొచ్చింది. ఆ బుక్ ఎవరికి ఉపయోగపడిందో ఎవరికి ఉపయోగపడలేదో నాకు తెలియదు, కానీ నా జీవితానికి మాత్రం ఎంతో అద్భుతంగా ఉపయోగపడింది. సో మాస్టర్స్, చిన్నప్పుడు ఎయిత్ క్లాస్లో నేను ప్రారంభించిన ఈ ధ్యానం ఈరోజు నా ప్రయాణం ఇక్కడి వరకు రావడానికి కేవలం నా గురుదేవులు పత్రిజీ, మరి నేను చేస్తున్న ధ్యానమే కారణం. సో కాబట్టి ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలకు అద్భుతమైనటువంటిది ఏదైనా ఇవ్వాలి అంటే అవి ఆస్తులో పాస్తులో కాదు, ఇవ్వాల్సింది ధ్యానం. అది ఇస్తే అన్నీ ఇచ్చినట్లే. సో అన్న చాలా చాలా thanks. తర్వాత మా వెంకట సుబ్బయ్య మాస్టర్, గట్టిగా చప్పట్లు కొడదాం వెంకట సుబ్బయ్య గారికి, మరి కడప రామ రామసుబ్బారెడ్డి సార్కి, అలాగే కడప మహేశ్వర్ రెడ్డి సార్కి, ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లు అందరూ ఎంతో గొప్ప మాస్టర్లు. మా ఓబై మాస్టర్ ఆల్రౌండర్ ఎప్పుడు చాలా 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 thanks sir. ఈరోజు ఇక్కడికి రావడం, ఇలా మీ అందరితో ఈ విషయాల్ని షేర్ చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది. Thank you very much. మీరందరూ కూడా దయచేసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ హైదరాబాద్కి మీరు ఎప్పుడు వచ్చినా దయచేసి స్టూడియోకు రావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ కడప జిల్లాలో కానీ ప్రొద్దుటూరు చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే మన మాస్టర్స్ ఉన్నారు అంటే కనుక మనం అక్కడ రికార్డ్ చేసుకోవడానికి అనుభవాల్ని మన కెమెరామెన్స్ని పంపిస్తాం. ఇక్కడే మన ముందు సతీష్, ప్రవీణ్ ఉన్నారు కెమెరామెన్స్, వాళ్ళిద్దరు గట్టిగా చప్పట్లు కొడదాం. అద్భుతమైనటువంటి మాస్టర్స్ వాళ్ళు. అలాగే మనం ఇంతకుముందు లైవ్లకి మనం ఛార్జ్ చేసేవాళ్ళం, రికార్డింగ్స్కి ఛార్జ్ చేసేవాళ్ళం, ఇప్పుడు అన్ని తీసేసాం. అలాగే మీ birthday wishes, pyramid anniversary wishes, మీరు ఏ విషెస్ తెలియజేయాలనుకున్నా కానీ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా ఉచితంగా మీరు తెలియజేయవచ్చు. So thank you very much. Thank you sir.